సొంత చెల్లిని అట్లా ఎక్స్పోజ్ చేస్తూ వీడియోస్ చేసి మార్కెటింగ్ కి యూజ్ చేయడం అనేది కరెక్టా?
కిందింత పైనింత బట్టలు కట్టుకొని ఆ సాంగ్‌లు, ఆ బీచ్‌లో ఇది ఇది బ్లెస్ట్ కనపడేలాగా కొంచెం డిజైన్‌గా చేయి. సో, ఇవన్నీ ఇప్పుడు
బెట్టింగ్ యాప్స్ నుండి సంపాదించిన సంపాదన శవాల మీద ఏరుకున్నట్టే. అఘోరి గారు మళ్ళీ ట్రెండింగ్ లోకి వచ్చారు, అవునా? శ్రీవర్షిని
ఎంతసేపు అఘోరి, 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 అఘోరి. అఘోరిలో ఏముంది? ఒక ట్రాన్స్‌జెండర్ ముక్కలు ముక్కలు నరికి చ చంపేస్తే మళ్ళీ దాని గురించి పట్టించుకోరా? ఇప్పుడు ఈ అఘోరిది ఏందంటే ఏ వంద మందిని తిప్పుకొని వస్తే నువ్వు ఈడ ఆగంటే వాళ్ళు భయపడతారా? భయపడరా?
ట్రాన్స్జెండర్స్ ఇద్దరు పెళ్లి చేసుకున్నా కూడా ఆ పెళ్లిళ్ళు అనేది వర్కౌట్ అవ్వట్లేదు.
ప్రేమించిన వాళ్ళందరూ మమ్మల్ని మోసం చేసే వాళ్ళే ఉంటారు. కమ్యూనిటీలో డబ్బు, తిండి అన్నీ ఉంటాయి. ఆల్మోస్ట్ అన్నీ. ఒక లవ్ ఉండదు. తెలుసు వానికి. అంటే అమ్మాయిల దగ్గర పోతే ఎక్కువ అడుక్కొని తిని బతకడమే గా తెలుసు గానీ మాకు ఒక కడుపు కొట్టి తినడం మాకు రాదు. ఒక ఆడదానికి కష్టం వస్తే ఆల్ ఇండియా సపోర్ట్‌గా వస్తారు. ఒక ట్రాన్స్‌జెండర్ కష్టం వస్తే ఎవ్వరు రావట్లేదు తెలుసా?
హాయ్, హలో, నమస్తే, welcome to hit T V. నేను మీ యాంకర్ మధు. రీసెంట్ గా చాలా టాపిక్స్ ఒకటి తర్వాత ఒకటి ట్రెండ్ లోకి వస్తూనే ఉన్నాయి. బెట్టింగ్ యాప్స్ అని, అఘోరి అని, ఇంకా దాని తర్వాత పోతే లైక్ ఏదో ఒకటి, అంటే ఇంతకు ముందు ఒక టాపిక్ ఒక వన్ వీక్ లేదంటే టూ వీక్స్ కంటిన్యూగా నడుస్తూ ఉండేది.
హ్మ్.
బట్ ఇప్పుడు ఏంటంటే ఫోర్ డేస్ కి ఒక కొత్త మ్యాటర్ వస్తుంది మార్కెట్లోకి. నాలుగు రోజుల కంటే ఎక్కువ ఏది ఉండట్లేదు. అలాగే రీసెంట్ గా జరిగిన అలేఖ్య చిట్టి పికిల్స్, అది కూడా చాలా ట్రెండ్ అయింది. అండ్ అమ్మాయి సారీ చెప్తే జనాలు ఆ సారీని యాక్సెప్ట్ చేయకుండా ఎవరైతే ఆ అమ్మాయి ఎవరెవరినైతే తిట్టిందో ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి, అదే మా డిమాండ్ అని చెప్పి మాట్లాడడం కూడా, ఇలా అంటే రకరకాల వార్తలు వస్తున్నాయి. అలాంటి వార్తలన్నింటి గురించి కూడా ఈరోజు మనతో మనతో మాట్లాడడానికి, ఓపెన్ గా క్లియర్ గా మాట్లాడడానికి transgender madhuri గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడి అన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే. ఫైన్.
ఓకే, సో మార్కెట్లోకి నాలుగు రోజులకు ఒకటి కొత్త సరుకు వస్తూనే ఉంది, సరుకనే చెప్పుకోవచ్చు ఇంకా, అవునా?
హ్మ్. అవును. <laughs> యాహ్! యాహ్!
ట్రెండ్ అవుతూనే ఉంది. ఇంతకు ముందు అట్లీస్ట్ ఒక వారము లేదా రెండు వారాలు ఒక నెల నడిచేది ఏదైనా ఇష్యూ. బట్ ఇప్పుడు అట్లా లేదు, నాలుగు రోజులకు మించి ఉండట్లేదు.
హ్మ్.
సో రీసెంట్ నుండి కొంచెం వెనక్కి పోదాం. ఓకే, రీసెంట్గా హాట్ టాపిక్ అలేఖ్య చిట్టి పికిల్స్.
హ్మ్.
బిజినెస్ మార్కెటింగ్ కంటే ఎక్కువ బూతుల మార్కెటింగ్ జరుగుతుంది అంటున్నారు జనాలు, అవునా?
<chuckles>
ఇక అవి బూతులు అంటే ఇక బూతులు కాదు, అదొక పెద్ద చిట్టా పద్దు అదొకటి.
<chuckles> అవును.
సో దాని గురించి ఐడియా ఉందా?
యాహ్!
చూస్తున్నారా? ఫాలో అవుతున్నారా? దాని మీద అభిప్రాయం ఏంటి?
సో, అలేఖ్య చిట్టి పికిల్ అనేది అంతకుముందు మనం మాట్లాడుకుంటే ఒక పది రోజుల ముందు ఒక వీడియో వైరల్ అయింది. అలక పాతనకు ఊ. సో, అది వైరల్ అయింది. ఎట్లా వైరల్ అయిందో I don't know.
అవును. అవును.
సో, మళ్ళీ ఇది ఇప్పుడు ఏ బిజినెస్‌లో అయినా గాని మాటలుంటాయండి.
హ్మ్.
అంత స్వీట్‌గా స్వాట్ ఆహ్, ఉండవు మాటలు. ఏదో ఒక చోట ఆహ్, కస్టమర్ అన్నాగా పది సార్లు ఇప్పుడు పది సార్లు చూస్తాం మనము. నద్ వాళ్ళు పది సార్లు చూపిస్తారు. మనం ఒకటే ఎంచుకుంటే వాళ్ళకి నొ బాధ అనిపిస్తుందా లేదా? సో, ఆ మాట వాళ్ళు అయ్యిండ అక్కడ ఏదన్నా గాని తిట్టుకొనిండొచ్చు, వీళ్ళు తిట్టిండొచ్చు. ఏదైతే ఏముంది వైరల్ అయితే అవుతుంది. సో, సమస్య మన దేశంలో వేరే సమస్య లేనట్టు ఇదొక సమస్య అన్నట్టు దీన్ని హైలైట్ చేస్తున్నారు. ఇది నాకు నచ్చలే. అంతే.
ఓకే. సో, అంటే బయట చాలా సమస్యలున్నాయి. కావాలని దీన్ని హైలైట్ చేస్తున్నారు.
అహా! నేను అట్లా అనట్లేదు. ఎన్నో సమస్యలుండగా ఇదే ఇది పెద్ద సమస్యనా?
హ్మ్.
వాళ్ళేదో వాళ్ళు ప పచ్చళ్ళు పెట్టుకున్నారు. వాడేదో కస్టమర్ ఏదో ఒక మాట అన్నారు. వీళ్ళేదో తి దాన్ని ఒక ఇంటర్నేషనల్ లెవెల్‌లో తీసుకెళ్లారు. ఈ ఈ వీడియోలని, వాయిస్ మెసేజ్‌లని.
తిట్టడం తప్పు కాదా?
తప్పే. సో, అక్కడ ఏం జరిగిందో నేను తె నాకు తెలియదు కదా! సో, ఒక అమ్మ ఒక వ ఒక అమ్మాయి తిట్టిందంటే వాళ్ళు ఏ ప వాళ్ళు ఈ ఇబ్బంది ఏం పెట్టింటారో, లేకపోతే ఒక అమ్మాయి తిట్టారు గదా!
హ్మ్. లే మీరు ఆ ఇష్యూని మొత్తం ఫాలో అయ్యారా? ఎందుకంటే ఆ అమ్మాయి వల్ల సిస్టర్, ఆ అమ్మాయి ఇద్దరు కూడా బయటికొచ్చి ఒకరికి పంపించాల్సిన ఆడియోని మీకు పంపించడం జరిగింది అని చెప్పేసి మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు తిట్టింది కరెక్టే.
హ్మ్.
ఎవరినో తిట్టాలనుకున్నది వీళ్ళని తిట్టారంట. ఇప్పుడు నార్మల్‌గా మీరు ఒక షాప్‌కెళ్లారు.
అవును.
వెళ్ళినప్పుడు ఒక డ్రెస్ చూసారు. మీ దగ్గర ఓ నాలుగు వందలు ఐదు వందలు ఉన్నాయి. కానీ మీరు చూసిన డ్రెస్ ప్రైస్ పదిహేను వందలు ఉంది. ఉన్నప్పుడు మీరు ఏమంటారు? అయ్యో అంత ఎక్కువ ఉంది ఏంటండి ప్రైస్, మరి మీ షాప్లో బాగా రేట్లు ఉన్నాయి, బయట మనకి నాలుగు వందల్లో ఐదు వందల్లో కూడా దొరుకుతున్నాయి అంటే క్వాలిటీ అనేది ఉంటది, క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంటది. కానీ మనమైతే ఒక మాట అంటాం కదా, రేట్లు ఎక్కువ ఉన్నాయి అని మాట్లాడుకోవడం మిడిల్ క్లాస్లో పూర్ ఫ్యామిలీస్లో వచ్చే ఫస్ట్ పదం అదే, అవునా? దానికి అమ్మని అయ్యని అక్కని ఇష్టం ఉన్నట్టు తిడతాను అంటే ఎవడొప్పుకుంటాడు?
ఒప్పు ఎట్లయితే ఏముంది, చాలా బాధాకర విషయం. ఎందుకంటే ఒక అమ్మాయి దేవతగా మనం క భావిస్తాము. సో, అందరూ ఒకేలాగా ఉండరు గదా!
ఉమ్.
సో, ప్రతి ఒక్క జనరల్‌లో గూడా ఒక డిఫరెంట్‌గా ఉంటారు. సో, ఎ ఎట్లయినా గాని తిట్టడం తప్పే. సో, దాన్ని సరిదిద్దుకోవాలి అంతే.
ఎలా
ఇంగంతే. ఎలా అంటే ఇంత ఇంగ ముందు జాగ్రత్త పడాలి. ఎవరిని తిట్టకుండా. ఇప్పుడు ఎంతైనా వారి బిజినెస్ లాసే గదా! సో, ఎవరెవరో వీడు ఎన్ వాళ్ళంతు వాళ్ళే చేసుకున్నారు అంతే.
అది ఎవరు చేసుకున్నారు చేతులారా?
ఇప్పుడు మనం ఏం చేయలేము. సో, ఇప్పుడైనా గాని మంచిగా ఉంటే వా వాళ్ళకి మంచిగుంటుంది.
ఉమ్.
అందరికి మంచిగుంటుంది.
అండ్ వాళ్ళు చేసే వీడియోలు కూడా, అవునా?
హ్మ్.
ఇప్పుడు ముగ్గురు అక్కా చెల్లెళ్ళు వాళ్ళు, వాళ్ళ నాన్నగారు స్టార్ట్ చేసిన దాన్ని ఆయన చనిపోయిన తర్వాత వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారు అనేది ఒకటి ఉంది. ఓకే, సో ఒకరు బయట నుండి అన్ని సరుకులు తీసుకొస్తారు, ఒకరు వచ్చేసి ప్రిపరేషన్, ఒకరు వచ్చేసి మార్కెటింగ్, అవునా? చిన్న అమ్మాయి రమ్య అని ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి చేసే ఎక్స్పోజింగ్ కరెక్టా? ఆ అమ్మాయిని ఎంత వల్గర్గా యూజ్ చేయాలనో ఇద్దరు ఆడపిల్లలు అంత వల్గర్గా యూజ్ చేస్తున్నారు. సొంత చెల్లిని అట్లా ఎక్స్పోజ్ చేస్తూ వీడియోస్ చేసి మార్కెటింగ్కి యూజ్ చేయడం అనేది కరెక్టా?
క యాహ్!
అవతల ఉంది ఇద్దరు ఆడపిల్లలే, మరి సొసైటీకి ఇది కరెక్టేనా? చిన్న పిల్లలు ఏం నేర్చుకోవాలి?
కరెక్ట్. కరెక్ట్ కాదు. సో, చిన్న పిల్లలు ఆల్రెడీ పాడైపోతున్నారు ఇటువంటివన్నీ చూసి.
ఉమ్.
అవును. చిన్న చిన్న పిల్లలు రేపులు చేయడము అంటే చాలా ఘటనలను చూస్తున్నాను. సో అంత అయిపోతుంది, జనాలు చెడిపోతున్నారు ఇలాంటివన్నీ చూసి. మారండి కొంచెం, అంటే నిండా బట్ట వేసుకోండి అన్నా కానీ సో అలా చేసుకో, వాళ్ళ కర్మ వాళ్ళు అనిపిస్తారు అంతే.
నార్మల్గా మాట్లాడుకుంటే వేసుకునే బట్టల వల్ల ఇలాంటివి చేస్తారా అనేది మాట్లాడుతున్నారు. ఆడపిల్లల విషయానికి వస్తే బట్టలు ఎలా వేసుకోవాలనేది మా హక్కు, ఎక్కడైనా ఎలా అయినా స్వతంత్రంగా బతకొచ్చు అనేది భారతదేశంలో ఉన్న మొట్టమొదటి, అవునా? అలాంటప్పుడు బట్టలు వేసుకోవడం వల్ల ఒక అబ్బాయి తప్పుగా చూస్తాడా అని అంటున్నారు కదా. ఇప్పుడు ఇంకొంతమంది అదే అమ్మాయిల్లో ఓపెన్ గా మాట్లాడే వాళ్ళు, మీరు వేసుకునే బట్టల వల్లే వాడు అక్కడ తప్పు చేయలేక మిమ్మల్ని ఏం చేయలేక పక్కకు వెళ్ళి అదే క్రూరత్వాన్ని అక్కడొచ్చిన ఫీలింగ్స్ ని ఇంకో ఆడపిల్ల మీద చూపిస్తున్నాడు, దాని వల్లే హత్యలు జరుగుతున్నాయని కొంతమంది ఆడవాళ్ళు అంటున్నారు. సో ఎక్స్పోజింగ్ అనేది కరెక్టా మన ఇండియాలో కాదా?
ఎక్స్పోజింగ్ అనేది ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి.
ఓకే.
సో ఎక్కువ ఇప్పుడు నేనున్న యూట్యూబ్ ఛానల్లో సో ఇది ఎక్స్పోజింగ్ డ్రెస్సే. సో నా ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత నేను చున్నీ వేసుకుని పోతాను. సో అది ఒక పద్ధతి పాటించాలి. సో నేను ఇలా నేను కూడా ఇక్కడ ఉన్న ఇలానే ఉన్నాను, బయట కూడా నేను ఇలానే ఉంటా ఉండ ఉంటాను అంటే సో నిజంగా సొసైటీ అనేది పాడవుతుంది. వాడు ఇప్పుడు ఒక వాడు చూసి ఇలాంటివి చూసి వేరే వాళ్ళ మీద ఉపయోగించవచ్చు, అత్యాచారాలు జరుగుతూ ఉంటాయి. సో మన భారతదేశంలో ఒక బట్టలకి వాల్యూ ఉంది. ఇప్పుడు చాలామంది ఒకప్పుడు సినిమా, ఇప్పుడు చాలామంది సినిమాలు చూసి కూడా పాడైపోతున్నారు వీళ్ళ వల్లనే కాదు. ఒకప్పుడు నిండు జాకెట్ వేసుకొని చూస్తే ఆహా ఆ అనేవాళ్ళు. ఇప్పుడు కిందింత పైన ఇంత బట్టలు కట్టుకొని ఆ సాంగులు, ఆ బీచ్లో సాంగులు వాళ్ళు వాళ్ళు చేస్తుంటే ఇంకేం చేస్తాం, సగం మంది దానికే చెడిపోతున్నారు.
ఎక్స్పోజింగ్ చేసే వాళ్ళకి ఎప్పుడు నష్టం జరగట్లా.
అవును.
బయట నార్మల్
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.